మీ మీద కాన్ఫిడెన్స్ ఆల్రెడీ వచ్చేసింది. వ్యాపారంలో కూడా సేమే కదా, మనం రుణం తీసుకుంటాం, కష్టపడతాం, మనం అన్నీ చేస్తాం. చేశాక మన ఉత్పత్తి మీద మనకి లా మనకు వచ్చే దానిలో మనం మళ్ళీ మన రుణం కడతాం. వ్యాపారం పెడితే స్థిరంగా మీకు నెల నెల ఒక రకమైన ఆదాయం ఉంటుంది, మీరు ఒక పెట్టుబడి ఉంటుంది, మీ వెనకాల కొంత ఒక ఇది ఏర్పడుతుంది. కానీ మీరు మీ అవసరాలకి కొన్ని రుణాలు ఎలా అంటే ఇప్పుడు ఏదైతే సర్ఫ్ సంస్థల ద్వారా మీకు వస్తున్నాయో ఆ రుణాలు మీరు ఏం చేస్తున్నారు, మీ రోజువారీ ఖర్చులు, మీ ఖర్చు మీకు గడిచిపోయింది, కానీ దాని మీద మీకు ఆదాయం వచ్చిందా? దాని మీద మీకు ఆదాయం వచ్చిందా లేదా? సో మీరు అదే గనక ఒక ఆదాయం వచ్చే దానిలో పెడితే రేపు పొద్దున మీరు దాన్ని మల్టీ ఎందుకు ఇస్తున్నారు? మీ స్థాయి ఒక ఈ ఈ రోజు ఇక్కడ ఉన్న స్థాయి అక్కడికి చేర్చాలంటే మీరు ఈ యాక్టివిటీలో దిగాలనే వాళ్ళు కూడా ఇస్తున్నారు, అవునా కదా? సో అందుకని ఏంటంటే ఆ పర్టిక్యులర్ ఇది చెయ్యాలనే ఉద్దేశంతోనే మేము ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మీ జిల్లాలో మీ మండలాల్లో చేయడం జరుగుతుంది. సో ఇదేంటంటే ఇది ఒక కంటిన్యూస్ ప్రోగ్రామ్ కాబట్టి పదిహేను రోజులతో అసలు ఎండ్ అవుతుంది. మీకు మాకు ఒక అనుబంధం లాగా ఈ రోజు ముప్పై, నేను ఎలీప్ సంస్థకు వచ్చి ఇరవై ఏళ్ళు అయింది. ఇరవై ఏళ్ల నుంచి నేను ఎలీప్తో అనుబంధం ఎందుకు అయ్యాను? ప్రతి మెట్టులో ప్రతి మెట్టులో నాకు ఎలీప్ ఏదో ఒక ధైర్యం ఇస్తుంది. ఒక రోజు మాట ధైర్యం, ఒక రోజు ఎవరో ఒక కనెక్ట్, అంటే ఈ మార్కెట్ ఇక్కడ ఉంది నువ్వు అక్కడ వెళ్ళు అనే ఒక ఇది. సో ఈ ధైర్యంతో ఏంటంటే ఈ రోజు నేను లక్షల్లో ఉన్న వ్యాపారాన్ని కోట్లలో తీసుకెళ్ళగలిగాను. సో మనకి ఇలాంటి అనుబంధం వస్తే ఏంటంటే మనకు కూడా మనం పైకి వెళ్ళే అవకాశాలు వస్తాయి, మనకు ఆ ధైర్యం వస్తుంది. గ్రామాల్లోకి వచ్చింది. అర్థమైందా లేదా? ఎవరన్నా ఒకళ్ళు లేదు చెప్పండి మీకు ఏమన్నా.
పిండి గిరిని ప్లస్ ఆయిల్ పసుపుది ఇవన్నీ పెట్టుకున్నాము. దాంతో రెగ్యులర్గా ఉపాధి అనేది చిల్లీ పౌడర్ది కూడా నడుస్తుంది. కానీ మార్కెటింగ్ చేయడానికి మాకు ఏ ప్రాసెస్లో వెళ్ళాలా అనేది తెలియలేదు. కానీ మొన్న మా మండల సమైక్యలో కూడా ఇట్లాంటి ఒక ప్రోగ్రామ్ చేసిండ్రు. దాని ద్వారా మాకు ఎట్లా అడుగు ముందుకు వేయాలి, ఉన్న దానిలోనే ఎలా డెవలప్ కావాలి అనే అవగాహన కల్పించారు. ఇప్పుడు మా దగ్గర నాలెడ్జ్ ఉంది, ఇది ఏ వేళ పోవాలో మాకు తెలియదు, చెయ్యాలనే ఆశ కూడా ఉంది. కానీ మాకు ముందుకు వెళ్ళడానికి డబ్బులు తీసుకోవడానికైనా అని బ్యాంకులకు వెళ్ళి ఏదైనా లోన్ కావాలంటే చాలా ఇబ్బంది పెడతారు.
చెప్పండి.
అదే మాకు పిఎఫ్ఎంఈ ద్వారా అసలు ఏ పని కూడా మేము చేయకుండా మా ఆఫీస్ నుండే అన్ని వేసి మాకు డబ్బులు అందుబాటులోకి వచ్చేలాగా, మళ్ళీ అందులో సబ్సిడీ తోటి హండ్రెడ్ పర్సెంట్ అప్పు కట్టకుండా ఇది ఒక మంచి అవకాశాన్ని మాకు కల్పించిండ్రు.
నేను లేను ఇక్కడ. నేను JAGITYAL లో ఉన్నాను.
ఈ పనిని కల్పించి చేయడానికి సమయంలో ఇప్పుడు వేసవి కాలం ఖాళీగా ఉంటారు అందరూ. ఈ స్కూల్ యూనిఫామ్స్ తోటి కొంచెం కష్టమైనా కూడా చేయడానికి కొంచెం ఉపాధి అనేది దొరుకుతుంది చేసే వాళ్ళకి. అట్లనే ఇంకా ఈ పిఎఫ్ఎంఈ ద్వారా కూడా సబ్సిడీ లోన్స్, ఇప్పుడు క్యాస్ట్ పర్పస్లో వచ్చేటి అంటే ఎవరెవరో పార్టీల తరఫున ఉన్న వాళ్ళకే అవి దొరుకుతాయి. నా నార్మల్ సమాజంలోకి ఇవి రావు. అట్లాంటిది దీని ద్వారా అది కూడా మాకు సబ్సిడీ తోటి థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ తోటి తీసుకుంటున్నాం. ఇది కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
అప్పుడు పదివేలు ఉంటున్న ఆదాయం ఇప్పుడు ఎంత అయింది?
ఒక టెన్ థౌసండ్ అయింది.
పది ఇరవై వేలు ఆదాయం వస్తుంది.
అయింది.
అదే చాలా గట్టిగా చెప్పండి అదే విషయం. ఇప్పుడు మీరు ఎక్కడ ఎక్కడి నుంచి? ఇటిక్యాల గ్రామం నుంచి చెప్తున్నారు. పిఎఫ్ఎంఈ స్కీమ్ రాకముందు తన ఆదాయం చాలా ఏమి ఉండకపోయేది. ఈ స్కీమ్ ద్వారా నెలకి ఇరవై ముప్పై వేలు సంపాదిస్తుంది. సో ఇట్లా మనం ఖచ్చితంగా మనకున్న ఈ అవకాశాలు ఏమున్నాయో మనం సద్వినియోగం చేసుకుంటే ఖచ్చితంగా అందరూ ముందుకు వెళ్తారు.
ఇంపార్టెంటే. ఈ రోజు నేను పది రూపాయల నుంచి వంద రూపాయలు నేను ఆర్జి నాకు వస్తుంది అంటే నేను పెరిగా పది పది శాతం అంటే హండ్రెడ్ పర్సెంట్ నాకు గ్రోత్ వచ్చిందండి. ఇప్పుడు వంద రూపాయల నుంచి నేను లక్ష రూపాయలు అయ్యా, నా గ్రోత్ వచ్చింది. అది ఎలా తెలుస్తుంది? లెక్కలు రాసుకోవాలా? ఇప్పుడు ఎవరన్నా అడిగారు బ్యాంక్ లో, మీరు రుణం తీసుకున్నారు బాగుందమ్మా, మీకు ఎంత ఆదాయం వస్తుంది అంటారు. సాటిస్ఫాక్షన్ అవునా కదా? ఆ లెక్కలన్నీ మనకి తెలియాలా తెలియక్కర్లేదా? ఏదైనా సరే చిన్న వ్యాపారం పెద్ద వ్యాపారం తేడా లేదు. చిన్న చిన్న లెక్కలు మనం కరెక్ట్ గా వేస్తే రేపు పొద్దున అదే పెద్దదై మనం బిజినెస్ లో గ్రో అవుతాం. ఈ రోజు పది రూపాయలు నాకు నష్టం వస్తుందంటే రేపు పొద్దున్న నుంచి నా ఆలోచన ఏంటి, నేను పది రూపాయలు దీనిలో ప్రాఫిట్ ఎలా తెచ్చుకోవాలి అనే దాని మీద ఉంటుంది. నాకు అసలు నేను ప్రాఫిట్ చేస్తున్నానా లాస్ చేస్తున్నానా తెలియలేదు అనుకోండి, నా డైరెక్షన్ ఏముంటుంది? ఇలాంటి డైరెక్షన్ ఇవ్వడానికి ఈ ప్రోగ్రామ్.
అందరికీ మేజర్గా మన కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా మన యొక్క Jagtial యాక్చువల్గా సెంటర్ల వారీగా అనుకోవాలి కానీ సార్ చెప్పిన తర్వాత కాన్స్టిట్యున్సీ వారీగా మేము ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది అలీఫ్ ద్వారా. అయితే విషయం ఏంటంటే మన యొక్క కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా ఎన్నైతే మండల సమైక్యలు వస్తాయో, ఎన్నైతే మండలాలు వస్తాయో ఆ మండలాల నుంచి ఎస్హెచ్జి మెంబర్స్ ఎవరైతే ఇంట్రెస్టింగ్ ఎస్హెచ్జి మెంబర్స్ ఎంటర్ప్రెన్యూర్గా ఎదగాలని ఉత్సాహం ఉన్న వాళ్ళు మీరందరూ. దీంట్లో కొంతమంది ఇందాక ఈ అమ్మ వివో చెప్పినట్టు ఇందాక ఎగ్జిస్టింగ్ వాళ్ళు కావచ్చు, కొత్త వాళ్ళు కావచ్చు. మీరు ఏంటంటే ఒక మోటో పెట్టుకోవాలి ఖచ్చితంగా. మనకు గవర్నమెంట్ అనౌన్స్ చేసినటువంటి మోటో ఏంటంటే కోటి కోటి మంది మహిళలను కోటి చేయాలని చెప్పేసి ఒక మన స్లోగన్ ఉంది. సో దానికి మన యొక్క Jagtial కాన్స్టిట్యున్సీ నుంచి తప్పకుండా ఎవరైతే అట్లీస్ట్ కోటి రూపాయలు కాకపోయినా కూడా లక్ష లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, సో వాళ్ళని చిన్న చిన్న ఈ సూక్ష్మ సంస్థలు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న వాటిని ఏ విధంగా మనము స్కేల్ అప్ చేయాలనే ఉద్దేశంతోనే మరి ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో మీరందరూ దీన్ని అందరూ దీనిలో పాల్గొని ఖచ్చితంగా ఇది ఈ యొక్క ట్రైనింగ్ మనకు మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ ట్రైనింగ్ కూడా ఇస్తారు అనుకుంటే సెలక్షన్ అయిపోయిన తర్వాత. సో వీళ్ళంతా ఇంట్రెస్టింగ్ ఉన్న వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క ఈ సమావేశాన్ని మీరు ఉపయోగిస్తారని ఆశిస్తూ ఆ తదుపరి ఆ గౌరవ డిఎల్ఏ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మనమందరం కూడా ఈ సంఘాలలో ఉండి రుణాలు తీసుకొని ఆ రుణాలతో కొద్దిగా మన ఊళ్ళలో ఏదైతే అవకాశం ఉంటుందో, అంటే కిరాణా షాపులు పెట్టుకోవడం అయినా సరే, పిండి గిన్నెలు అయినా సరే, కారం గిన్నెలు అయినా సరే, ఇవన్నీ మనం పెట్టుకుంటున్నాం పెట్టుకుంటున్నాం కదా. ఎవరు మ్యాక్సిమం అందరు కూడా అవే పెట్టుకుంటున్నారు. కొందరు పెట్టుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ రుణాలు తీసుకొని ఇంకొకరికి అది రుణంగా ఇచ్చి ఆ మిత్రులతోన కట్టుకోవడం జరుగుతుంది. జరుగుతుందా ఇది? సో ఇక్కడ ముఖ్యంగా ప్రభుత్వము ముందుకు వచ్చి బ్యాంకుల ద్వారా మన అందరి మహిళలకు రుణాలు ఇచ్చే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు ఆ డబ్బులను తీసుకొని మంచి ఏదైనా ఒక ఒక దానిలో ఇన్వెస్ట్మెంట్ చేసుకొని దానికెళ్ళి లాభాలు తీసి మీ యొక్క ఇన్కమ్ లెవెల్స్ని, అంటే మీకు వచ్చే ఆదాయాన్ని పెంచడానికి ఈ రుణాలు ఇచ్చేది. బట్ కొన్ని దగ్గర అలా జరగట్లేదు. బట్ మ్యాక్సిమం అయ్యే దగ్గర మాత్రము ఎస్హెచ్జి మహిళలు చాలా ముందుకు వస్తున్నారు, చాలా మంచి వ్యాపారాలు చేస్తున్నారు. కానీ ఇప్పుడు చెప్తున్నట్లు కొందరు వాళ్ళకి ఏంటంటే మార్కెటింగ్ అంటే ఎక్కువ మాకు మన భాషలో చెప్పాలంటే కస్టమర్స్, అంతేనా? ఇప్పుడు మనం ఒకటి ఆయిల్ కోల్డ్ ఆయిల్ ప్రెస్సింగ్ పెట్టుకుంటున్నాం, ఒక నువ్వుల నూనెది లేకుంటే వేరుశనగ నూనెది మనం ఆయిల్ ప్రెస్సింగ్ పెడతాం. కానీ మన ఊర్లలో మనకు అది కొనుక్కునే వాళ్ళే లేనప్పుడు ఆ బిజినెస్ మనం సక్సెస్ చేయలేము కదా, అంతేనా? ఇప్పుడు మనం దాదాపు ఒక పది లక్షలు పెట్టి ఆ యూనిట్ పెట్టుకుంటాం. పది లక్షలు పెట్టి యూనిట్ పెట్టుకున్నప్పుడు అది మనం తెచ్చుకున్న డబ్బులు ఏదైతే మనం బ్యాంక్ నుంచి తెచ్చుకున్న లోన్ ఉందో అది కట్టడానికే మనకు రెండు మూడేళ్ళు సమయం పడుతుంది. అదే మనకు మన ఊర్లలో ఎక్కువ మార్కెటింగ్, చాలా మంది మన దగ్గర వచ్చి కొనుక్కుంటే వెళ్తే మనకు కొద్దిగా లాభాలు వస్తుంది. ఆ లాభాల నుంచి మనం బయట పడతాము. దాని తర్వాత ఆ యూనిట్ మనకు ఓనర్షిప్ వస్తుంది. తర్వాత వన్స్ సక్సెస్ఫుల్ స్టెబిలైజ్ అయిన తర్వాత కంటిన్యూస్ కూడా లాభాల్లోకి మనం వెళ్ళిపోతాం. కానీ అది జరగట్లేదు చాలా వరకు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉదయాన్నే చూసుకుందాం. ఇప్పుడు నేను ఒక కిరాణా మనకు ఒక చిన్న ఏమంటారు చిల్లీ పౌడర్ అంటే మిర్చి పౌడర్ ప్రాసెసింగ్ మేకింగ్ పెట్టుకున్నాం. సో ఒక కేజీ మనం మీరు పట్టిస్తే ఎంత వస్తుంది? ఒక పది రూపాయలు ఐదు రూపాయలు తీసుకుంటారు కదా, అంతేనా? గోధుమ పిండి తీసుకుందాం. గోధుమ పిండి కేజీ మీరు ప్రాసెస్ చేస్తే ఎంత ఇస్తారు, అంతేనా? గోధుమలు తెచ్చి మీకు ఇచ్చేస్తే దాన్ని పిండిగా చేస్తే ఎంత ఇస్తారు? పది రూపాయలు ఇస్తారు. అట్లా ఒక రోజుకి ఒక నెలకి ఎంతమంది చేయగలుగుతారు మీరు? మ్యాక్సిమం ఎంత వస్తుంది? సో రోజు ఒక రోజు ఒక ఇరవై కేజీలు చేసారు అనుకోండి, ఇరవై కేజీలు అంటే పది రూపాయలు వేసుకుంటే రెండు వందల రూపాయలు. అట్లా నెల మొత్తం చూసుకుంటే ఎంత వస్తుంది? ఆరు వేల రూపాయలు. సో ఆల్రెడీ మన పిండి గిన్నె ఆ మిషన్ తీసుకోవడానికి ఎంత పట్టింది, ఎంత ఎంత తీసుకుంటారు మీరు?
ఒక నలభై వేలు లక్ష రూపాయలు తీసుకుంటారు. ఫస్ట్ ఈ లక్ష అంతా మనం బయటకు తీసుకోవాలి, అంటే లక్ష వచ్చేటట్టు ఫస్ట్ లాభం తీసుకోవాలి, తర్వాత మళ్ళీ దాన్ని మనం పెంచుకుంటూ పోవాలి. సో ఇక్కడ మెయిన్గా వీరు వచ్చిన ఉద్దేశం ఏంటంటే ఎక్కువ మీకు ఇంకా మార్కెటింగ్ ఎట్లా చేయాలి, ఎక్కువ కస్టమర్స్ని ఎట్లా మీరు ఇంకా అంటే మన ఊర్లలో మన మార్కెట్ని అంటే ఎక్కువ మందితో ఎట్లా కొనియాలి, అక్కడ మనకు అవకాశం లేకపోతే కనీసం దగ్గర ఉన్న సిటీలలో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రూరల్ లక్ష్మీపూర్ ఇవన్నీ గ్రామాలు ఉంటాయి, అక్కడ అందరు కస్టమర్స్ అయిపోతే మనము మున్సిపాలిటీ తీసుకొచ్చి అక్కడ మనం హోల్సేల్ షాప్ల దగ్గర వాళ్ళ దగ్గర ఎక్కువ మన మన ప్రోడక్ట్ ఎట్లా సేల్ చేయాలి దాని గురించే క్లియర్గా చెప్తారు. సో అవన్నీ మీరు శిక్షణ తీసుకొని ఖచ్చితంగా ఇప్పుడు ఆరు వేలది రేపు ప్రతి నెల మీకు ఎంత అరవై వేలు రావాలి. అరవై వేలు రావాలంటే ఏం చేస్తే అరవై అరవై వేలు వస్తుంది. సో మనం ఇంకా మన మనం ఏదైతే పిండి చేస్తామో పిండి చేసి మనం వాళ్ళు ఇచ్చిన సంచులను తిరిగి ఇచ్చేస్తాం. దాని బదులు మనం ఏం చేయాలి, లోకల్గా ఫార్మర్స్ రైతులని గుర్తించుకొని ముందే మనం గోధుమలు బియ్యం మనం తెచ్చేసుకొని మనమే దాన్ని పిండిగా లాగా చేసి ఒక ప్యాకెట్స్ మంచి ఒక మంచి ప్యాకెట్స్ చేసుకుని దానికి ఒక బ్రాండింగ్ ఇచ్చుకున్నారంటే ఆ బ్రాండింగ్ ఇచ్చుకుంటే డెఫినెట్ గా మన మున్సిపాలిటీలో లేకుంటే సిటీలలో ఉన్న షాప్స్ లో ఖచ్చితంగా వాళ్ళు తీసుకుంటారు. కానీ చాలా ఇది జరగట్లేదు. సో దీనికి జరగట్లేదంటే రకరకాల కారణాలు ఉండొచ్చు. ఒకటి మీ దగ్గర అంత డబ్బులు ఉండకపోవచ్చు, లేకుంటే ఇంత దూరం ట్రాన్స్పోర్టేషన్కి అంటే ఇంత దూరం వచ్చి అమ్మాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది. సో మీకు ఇంక ఇంట్లో మీకు వేరే సపోర్ట్ లేకపోవచ్చు. ఇలాంటి శిక్షణ కార్యక్రమాలు మీరు సద్వినియోగం చేసుకుంటేనే కొద్దిగా ఆదాయం పెరుగుతుంది. సో మీరందరికీ నేను కోరుకునేది ఏంటంటే, సరే ఈరోజు సమావేశం ఉంది కదా కొద్దిసేపు ఉండి వెళ్ళిపోదామనే ఆలోచన లేకుండా మీకు ఏవైతే యూనిట్స్ ఉన్నాయో మీకు ఆల్రెడీ అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళ దగ్గరికి అందరి దగ్గరికి ఏమో ఒక యూనిట్ ఉందా, ఏదో ఒక షాప్ ఉంటుంది కదా, ఉన్నాయా? ఏమేమి అందరికి ఉన్నాయా? కొందరికి ఉన్నాయి కదా. సో ఉన్న వాళ్ళు ఇంకా దాన్ని ఎట్లా మనము ఆదాయాన్ని పెంచుకోవాలని మీరు ఈ శిక్షణ ఉపయోగపడుతుంది. లేని వాళ్ళు కూడా ఇప్పుడు మళ్ళీ ఈసారి తీసుకునే రుణాల ద్వారా దాన్ని కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేసుకొని ఇన్కమ్ లెవెల్స్ పెంచుకొని ఖచ్చితంగా మీ జీవితాలలో ఖచ్చితంగా ఈ ఆదాయం పెంచే ప్రయత్నాలు ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే మన గవర్నమెంట్ కూడా అన్ని రకాలుగా మనకు అవకాశాలు కల్పిస్తుంది, సపోర్ట్ చేస్తుంది. ఎటు చూసుకున్నా కూడా ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు మన ఊర్లలో మన స్కూల్లో పిల్లలకి అందరూ కూడా మనమే యూనిఫామ్స్ కుట్టి కుట్టిస్తున్నామా లేదా? కుట్టిస్తున్నామా? కుట్టారు కదా, కొందరు కుట్టించుంటారు మ్యాక్సిమం. అలాగే ఇప్పుడు మనం ధాన్య సేకరణ, రైతులు పండించిన ధాన్యం అంతా కూడా మనమే కొంటున్నాం. అంటే మనమే కొనిచ్చి మనం అందరం రైస్ మిల్స్ పంపించడము, దాని నుంచి మనకు కమిషన్ వస్తుంది. అలాగే ఇప్పుడు ప్రతి మండల సమైక్య ఒక బస్సు కూడా ఆల్రెడీ వచ్చింది. బస్సు నుంచి దాదాపు ఇప్పుడు మళ్ళీ ప్రతి నెల కూడా మనకు డెబ్బై ఎనభై వేలు రాబోతుంది. ఇట్లా ఏ రకంగా చూసుకున్నా కూడా ఖచ్చితంగా మహిళల్ని మన ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళని అవకాశాలు కల్పించుకుంటూ వాళ్ళని ముందుకు తీసుకునే ఆలోచనతోనే ఉన్నారు. అలాగే మన ప్ర ప్రభుత్వం ఏదైతే మోటో పెట్టుకుందో అంటే కోటి మంత్రుల్ని కోటీశ్వరులు చేయాలని మనము ప్రోగ్రామ్ అనుకుంటున్నామో అది ఖచ్చితంగా సక్సెస్ కావాలంటే మీరు అందరూ ముందుకు రావాలి. అంటే ప్రభుత్వం ఒకటే అనుకో అనుకుంటే జరగదు, మీరు కూడా అంతే ముందుకు రావాలి. మీరు అంతే సేమ్ ఇంట్రెస్ట్ ఆ ఉత్సాహం చూపిస్తేనే ఖచ్చితంగా మనం మనం అనుకున్న గోల్ని రీచ్ కాగలుగుతాం. అంతే నా చప్పట్లు కొట్టాలంటే రెండు చేతులు కావాలి. నేను నన్ను చప్పట్లు కొట్టట్లే, ఇప్పుడు మీరు కూడా అదే ఉత్సాహంతో ముందుకు రావాలి.
సో ఖచ్చితంగా మీ జీవితాల్లో మార్పు రావాలి. ఖచ్చితంగా ఇప్పుడు వీళ్ళు అందరు చెప్పినట్లు శిక్షణ తీసుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. సో ఇది ఏదో రెగ్యులర్గా సార్ వాళ్ళు వచ్చి చెప్పిపోతారు, మేము కూడా టైం అవుతుంది, లంచ్ టైం అయితే తినేసి వెళ్ళిపోదామని కాకుండా ఒకసారి ఆలోచించండి. ఖచ్చితంగా మన జీవితాలు మారాలంటే ఏదో ఒక టైంకి ఏదో ఒక మంచి ఆలోచన ఖచ్చితంగా మార్పు తీసుకొస్తుంది. మీరు కూడా ఇప్పుడు కాకపోయినా సరే తినే టైంనా లేకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత సార్ ఇది మాట అన్నాడు కదా, ఎట్లా వెళ్దాం, మనం ముందుకు వెళ్దాం. ఇప్పుడు మన కుటుంబం ఉంటుంది, మన కుటుంబంలో ఎవరెవరు పోషిస్తారు? మన మన భర్త గారు, లేకుంటే మనము, లేకుంటే మన పిల్లలు ఎవరైతే ఎదుగున్నారో వాళ్ళు. ఇంకా ఇప్పుడున్న మనకు ఆదాయాన్ని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఆదాయం ప్రతి నెల ఒక నలభై వేలు యాభై వేలు వస్తుంది. దీన్ని లక్ష రూపాయలకి ఎట్లా కన్వర్ట్ చేద్దాం ముందుగా? అంటే ఒకటేసారి కోటి అంటే కోటీశ్వరులు కాలేదు, కొంచెం కొంచెంగా ఎదుగుతూనే కదా ఎప్పుడో ఒక రోజు మనం అనుకున్న లక్ష్యం ఖచ్చితంగా రీచ్ అవుతాం. సో అట్లా మీరు ఆలోచించండి. మీకు ఇట్లా మీకు ఏమైనా ఆలోచనలు ఐడియాలు ఉంటే మీకు అక్కడ మండల లెవెల్లో అక్కడ సపోర్ట్ లేకుండా మా దగ్గర రాండి. మిమ్మల్ని ఎట్లా ఇప్పుడు జిఎంఎన్డిసి గారు ఉన్నారు, వారు కూడా ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేస్తారు. రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. చాలా మంది చాలా ప్రోగ్రాంలు స్కీమ్లకు ఖచ్చితంగా ప్రభుత్వం అన్ని మహిళలనే పెడుతుంది, ముందుగా మహిళల్నే బెనిఫిషియరీగా పెడుతుంది. ఏ డబ్బు వచ్చినా కూడా మహిళల అకౌంట్లోనే వేస్తుంది. సో ఖచ్చితంగా మీ జీవితాల్లో ముందుకు వెళ్ళాలి. అలాగే ఇప్పుడు పదిహేను రోజులు ఈ శిక్షణ కార్యక్రమం ఇవ్వబోతున్నారు, పదిహేను రోజులు ఇస్తున్నారు కదా. సో పదిహేను రోజులు శిక్షణ కార్యక్రమం సద్వినియోగం చేసుకోండి. మీకు వేరే పనులు ఉన్నా కూడా కొద్దిగా టైం అడ్జస్ట్ చేసుకొని ఖచ్చితంగా శిక్షణ అటెండ్ అవుతే మీలో కొద్దిగా మహా పెద్ద మార్పు రాకపోయినా కొంచెం మార్పు అయినా ఖచ్చితంగా వస్తుంది. వస్తే కొంచెం మీరు మీ ఇన్కమ్ లెవెల్స్ కూడా పెంచుకునే అవకాశం ఉంది, అంటే మీ ఆదాయాన్ని మీరు పెంచుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి అవకాశం చాలా తక్కువ వస్తుంది. సో వీళ్ళు ఆల్మోస్ట్ హైదరాబాద్ నుంచి వచ్చారు కదా. So association lady entrepreneurs S H G మహిళల్ని పారిశ్రా పారిశ్రామికవేత్తలుగా చేయాలి, ఎంటర్ప్రైనర్స్గా చేయాలనే లక్ష్యంతోనే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. సో అవి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి, ఇలాంటి శిక్షణ కార్యక్రమాలు ఎక్కడ జరిగినా కూడా మంచిగా వాడుకోండి. వాడుకొని ఖచ్చితంగా మంచి ఫలితాలు తీసుకురావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
Sir,
అతను రావాలా?
Only two hundred rupees, sir.
మేము అలీప్ అనే సంస్థ నుంచి వచ్చామండి. ఇందులో ఏంటంటే ర్యాంప్లో భాగంగా రే ర్యాంప్ అంటే raising and accelerating M S M E performance. ఇది ప్రపంచ బ్యాంక్ కేంద్ర ప్రభుత్వానికి నిధులు ఇవ్వడం జరిగింది. చిన్న, సూక్ష్మ మరియు మధ్య పరిశ్రమల్ని మెరుగుపరచాలనే ఉద్దేశంతో ఈ ఒక కార్యక్రమం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మాకు అలీప్గా ఈ అవకాశాన్ని ఇచ్చింది. అయితే డిఆర్డిఏ సపోర్ట్తో, సర్ప్ వారి సపోర్ట్తో మేము ఈ కార్యక్రమం గ్రామాల్లోకి తీసుకెళ్తున్నాం. ఎందుకంటే మహిళలు కనుక ఆర్థికంగా నిలదొక్కుని వాళ్ళు పరిశ్రమలు స్థాపిస్తే గ్రామాలు బాగుపడతాయి, మెరుగుపడతాయి. అలాగే ఆర్థిక స్థితి ప్ర మొత్తం దేశానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మేము ఇది ఈ కార్యక్రమం చేస్తున్నామండి. అయితే ఈ రోజు ఒకరోజు ఆ సదస్సు జరిగింది. ఇది ఓన్లీ అవగాహన సదస్సు. దీని తర్వాత మళ్ళీ పదిహేను రోజుల ఈడిపి ప్రోగ్రామ్ జరుగుతుంది. అదే కాకుండా గ్రామాల్లో మేము ఎంటర్ప్రైజెస్ క్రియేట్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. గ్రామాల్లో ఉన్న మహిళల చేత ఏదో ఒక ఎంటర్ప్రైజ్ పెట్టించి వాళ్ళ ఆర్థిక స్థాయిని పెంచి వాళ్ళు బాగుపడడమే కాకుండా వాళ్ళ తోటి మహిళల్ని బాగుపరిచే విధంగా ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాం.